Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి మంగళగిరి మెయిన్ సెంటర్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే రెండు వందల నలభై ఒక్క గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. కమర్షియల్గా కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ గజం యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ. ఇటు గుంటూరుకి విజయవాడకి రెండింటికి మధ్యలో ఉంటే, అదేవిధంగా అమరావతి రాజధాని కూడా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే మెయిన్ రోడ్ అనమాట. సో మంగళగిరి సెంటర్కి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. మనకు మొత్తం ఈ ప్రాపర్టీ ఇప్పుడు నలభై రెండు రోడ్డు ఫేసింగ్ వెడల్పు, యాభై రెండు లోతు అయితే వస్తుంది. సౌత్ ఈస్ట్ రెండు రోడ్ల కార్నర్ బిట్టు, వెస్ట్ వైపు మనకి ఇంకా వేరే వాళ్ళ బిట్టు ఉంటుంది. దాని బ్యాక్ సైడ్లో మెయిన్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. రెండు రోడ్ల కార్నర్ బిట్టు కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా బాగుంటుంది. ఈ మెయిన్ రోడ్ నుంచి దక్షిణం వైపుగా మనకి మెయిన్ రోడ్కి కనెక్టివిటీగా రోడ్డు కూడా ఉంది కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. సో ఈ కార్నర్లో ఉండే బిట్ అండి, ఈ రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అండి. ఇక్కడ బౌండరీస్గా మనకి వాల్స్ కూడా ఉన్నాయి. నలభై రెండు అయితే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు వస్తుంది ఈస్ట్ వైపు, దక్షిణ వైపు లోతు యాభై రెండు వస్తుంది. రెండు వందల నలభై ఒకటి పాయింట్ ఐదు గజాలండి. ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే గజం మనకి యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ స్థలం ముందు రోడ్డు ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. మీకు రెండు కార్లు వచ్చినా కూడా పక్క పక్క నుంచి వెళ్ళిపోతాయి. అదేవిధంగా పక్కన దక్షిణ వైపు కూడా ఇంకో రోడ్డు ఉంది. ఆ రోడ్డు అనేది మెయిన్ రోడ్డు కనెక్ట్ అవుతుంది కాబట్టి అటు నుంచి కూడా లోపల రావడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో విజయవాడ బస్ స్టాండ్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా గుంటూరు నుంచి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో, మంగళగిరి సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో మన మంగళగిరి టు తెనాలి మెయిన్ రోడ్లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.